అపూర్వ ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని తెగ సంతోషపడుతూ ఉంటే కేపీ చాలా మర్యాదపూర్వకంగా నమస్కారం అపూర్వ గారు అంటూ అక్కడికి రావటంతో అపూర్వ ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఏంటి కేపీ ఎలా వచ్చావు అని అపూర్వ సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అబద్ధాలు ఎన్నైనా ఉండొచ్చు అపూర్వ, కానీ నిజం మాత్రం ఒక్కటే ఉంటుంది. శోభా చంద్ర గారిని నువ్వే చంపావన్న విషయం ఇంకొద్ది క్షణాల్లో శరత్చంద్ర గారికి తెలిసిపోతోంది, నిజం తెలిసిపోతోందని కృష్ణప్రసాద్ చెప్పటంతో కూర్చున్న అపూర్వ కాస్త టెన్షన్ పడుతూ షాకింగ్గా వింటూ ఉంటుంది. భూమి కెమెరా తీసుకొని శరత్చంద్ర బావు గారికి చూపించటానికి గెస్ట్ హౌస్కి వెళ్ళింది అపూర్వ అని కేపీ చెప్పటంతో అపూర్వ మరింత వణికిపోతూ ఉంటుంది. అప్పుడే భూమి ఆటోలో వెళ్తూ ఆ కెమెరాను చూసుకొని చాలా చాలా టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటే శరత్చంద్ర ఏమో గెస్ట్ హౌస్లో కూర్చొని ఫుల్లుగా తాగుతూ ఉంటాడు. భూమి ఆ వీడియో చూపించగానే శరత్చంద్ర బావు గారు నిజం తెలుసుకొని ఈరోజు నీ ప్రాణం తీస్తారు Apoorva, just wait and watch అని కేపీ అలా వార్నింగ్ ఇస్తుంటే అపూర్వ ఏం చేయాలి ఏం చేయాలని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు భూమి ఆటోలో దిగి గెస్ట్ హౌస్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి నాన్న నాన్న అంటూ పిలుస్తూ వెళ్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా భూమి శరత్చంద్రకి ఆ వీడియోని చూపిస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.